హాయ్ విఎస్, నేను డాక్టర్ సురేందర్ రెడ్డి, Andrologist. విఎస్, మగవాళ్ళు ఎవరైనా సరే స్పర్మ్ టెస్ట్ అంటే SemenAnalysis అంటాం కదా మనము. ఈ స్పర్మ్ టెస్ట్ చేయించుకునే ముందు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, కరెక్ట్గా స్పర్మ్ టెస్ట్కు ఇవ్వాల్సిన శాంపుల్ ఎలా ఉండాలి అనే దాని మీద మీకు ఒక అవగాహన కల్పిస్తాను ఈ వీడియోలో. చాలామంది ఏం చేస్తారు అంటేను, జనరల్గా SemenAnalysis టెస్ట్ చేయించుకోండి అంటే ఓ డయాగ్నోస్టిక్ సెంటర్కో ఇంకో ల్యాబ్కి వెళ్ళో హడావిడిగా ఒకవైపు ఆఫీస్కు టైం అవుతుందని, కొందరైతే బాత్రూంలో ఉంటారు, వెనుకలు ఉన్నవాడు యూరిన్ టెస్ట్ కని వచ్చింటాడు. అంటే ముందరున్న వ్యక్తి స్పర్మ్ టెస్ట్ ఇస్తున్నాడు వీడికి తెలియదుగా, వాడు డోరు కొడతనే ఉంటాడు, వీడేమో హస్తప్రయోగం చేస్తూ ఉంటాడు. పాపం సడన్గా డోర్ కొట్టాడు, ఏదో వచ్చిందంటాడు, అయిపోయి సగం స్పిల్ అయిపోయి ఉంటుంది అక్కడే. మా దాన్ని కొందరు ఏం చేస్తారంటే, మళ్ళీ రెండోసారి ఇవ్వాలంటే 3 రోజులు 4 రోజులు గ్యాప్ అన్నారు కదా, ఎందుకు లేరా, కింద పడినా కొంచెం ఇచ్చేస్తే అయిపోతుంది. ఇది కరెక్ట్ కాదు. మీరు ఖచ్చితంగా స్పర్మ్ టెస్ట్ ఇచ్చేటప్పుడు మీరు దయచేసి ప్లెజెంట్గా ఉండే ఒక రూమ్ అంటే మీరు అటువంటి సెంటర్కి వెళ్ళడమే కరెక్ట్. అంతేగాని రొటీన్గా వాష్రూమ్లో ఇప్పుడు చూడండి, పెద్దవాళ్ళు కొందరు బ్లడ్ టెస్ట్కి వచ్చింటారు ఆ ల్యాబ్కి, వాళ్ళు యూరిన్ టెస్ట్ కని కాదు, పాపం షుగర్ ఉండడం వల్ల యూరిన్ రావాలని వస్తూ ఉండిండొచ్చు, ప్రతిసారి నిన్ను డిస్టర్బ్ చేయాలని కాదు కదా, లేదా టెస్ట్ల కోసం ఇలా డిస్టర్బెన్స్ లేకుండా ప్లేస్ 1 పర్ఫెక్ట్గా ఉండాలి. నెంబర్ 2 అంటే పర్ఫెక్ట్ ప్లేస్ అంటే ఏదో 5 స్టార్ హోటల్లో రూమ్ లెక్క మొత్తం అంతా జిల్జిల్ జిగేలు మంచి టీవీ పెట్టి సార్ ఆ మూడు రానికి కావాల్సిన వీడియోలు కూడా నడుస్తుంటాయి, ఆ టైప్ చెప్పట్లే నేను. మనకు చక్కగా ప్రైవసీ ఉండే విధంగా చూసుకోవాలి. నెంబర్ 2 గ్యాప్ ఉండాలండి. మీకు టెస్ట్ ఈరోజు రాశారు, మళ్ళీ రేపు రావడం ఇంత దూరం అవసరమా ఈ సెంటర్ కని ఈరోజే ఇచ్చేద్దాం. నో, లేటెస్ట్ WHO guidelines ప్రకారము 2 to 7 days. అందులో కూడా మీరు ఇవంత గ్యాప్ అనుకోకుంటే 3 days are 5 days గ్యాప్తో మినిమం, అంటే హస్తప్రయోగం కానీ సెక్స్లో పాల్గొన్న రోజు నుంచి 3 to 5 days గ్యాప్లోనే SemenAnalysis ఇస్తేనే కరెక్ట్ రిపోర్ట్ వస్తుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇందాక నేను చెప్పిన విధంగా మళ్ళీ ఎక్కడికో దూరం పోయి రావాలని ఆ రోజు డాక్టర్ను కలిసేస్తే అయిపోతుందని ఇచ్చారనుకోండి, సడన్గా మీ స్పర్మ్ కౌంట్ తక్కువ ఉందనుకోండి, మీరు ఎంత బాధకు లోనవుతారో మీకు అర్థమైందా? నిజానికి అది ఫాల్స్ రిపోర్టు. ఫాల్స్ అంటే నువ్వు గ్యాప్ లేకుండా నిన్ననే పాల్గొనడమో హస్తప్రయోగమో నిద్రలో వెళ్ళిపోవడమో జరిగి ఇచ్చింటావు. సో కాబట్టి గ్యాప్ అనేది ఇంపార్టెంటు. మూడవది, నేను చెప్పాను కదా, ఆ ప్లేస్లో ఎవరో తలుపు తట్టారనేసి ఏదో డబ్బా ఇచ్చింటారు, సడన్గా వైడ్ మౌత్ ఉన్న డబ్బా ఇవ్వాలి.
శాంపుల్ బాటిల్ యూరిన్ టెస్ట్కి ఇచ్చినట్టు ఇవ్వకూడదు. వైడ్ మౌత్ ఉంటేనే యూజువల్గా ఇనీషియల్గా వచ్చే శాంపుల్ ఇంపార్టెంట్ కాబట్టి మనకు ఆ ఇనీషియల్గా వచ్చే శాంపుల్ కూడా మొత్తం ఇంపార్టెంట్. అందులో ఇనీషియల్గా వచ్చే దాంట్లోనే స్పర్మ్ బాగుంటుంది కాబట్టి స్పిల్ కాకుండా చూసుకోనికి వైడ్ మౌత్ ఉండాలి. నెంబర్ 4, ఎప్పుడైనా సరే ఇంటి దగ్గర ఇవ్వాలని ప్రతిసారి అనుకోవద్దండి. ఇంటికాడ బాగుంటుంది కదా సార్ అనుకుంటారు, కానీ మీరు ఇంటి దగ్గర నుంచి మన హైదరాబాద్లో ట్రాఫిక్ తెలుసుగా, మీరు ఒక 30 నిమిషాల పైన ఇచ్చారనుకోండి, లిక్విఫాక్షన్ టైం అని ఒకటి ఉంటుంది. సో అక్కడ కూడా తప్పుడు రిపోర్ట్ వస్తుంది. మంచి సెంటర్లోనే ఇవ్వాలి. సో ఆ తర్వాత very important cleaning. Sir sample ఇవ్వాలనుకున్నాను, బాగా దాన్ని తోముకొని వచ్చాను సార్ నేను వాడే సబ్బుతో అని. ఏమ్రా బాబు వాష్ చేసుకోమన్నాం కదా, ఈరోజు ఇవ్వలేను లేను సార్ అంటాడు. ఏమంటే లేదు సార్ మీరు వాష్ చేసుకోమన్నారు కదా, రెగ్యులర్గా వాడే డెటాల్ వేసుకొని వాష్ బాగా బాగా మండుతుంది సార్, ఈరోజు ఇవ్వలేను 3 రోజులు. డెటాలు శావ్లాను ఇవి కాదండి వాషింగ్, సింపుల్ నార్మల్ వాటర్. మీరు ఏ వాటర్ అయితే రెగ్యులర్గా స్నానం చేస్తూ ఫేస్ వాష్ చేసుకుంటామో స్కిన్ వెనక్కి అనుకొని నార్మల్ వాటర్తో జస్ట్ సింపుల్ క్లీన్ చేసుకోవాలి తప్ప సబ్బులు సావ్లాన్లు డెటాలు వాడకూడదు. వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే వాటి వల్ల మండడం పక్కన పెట్టి, బర్నింగ్ పక్కన పెట్టి, మాస్టర్బేట్ చేసేటప్పుడు పెయిన్ కూడా వస్తుంది మీకు అవన్నీ వాడడం వల్ల. సోప్తో ఏమవుతుంది అంటేను ఒక్కొక్కసారి ఆ సోప్ అంటే మనకు కొంచెము ఈజీగా వాష్ అయ్యే సర్ఫేస్ మీద జారుతుంది కదా సోపు. సో మీరు మాస్టర్బేట్ చేసేటప్పుడు ఆ సోప్ అక్కడే కొంచెం ఉంది అనుకోండి, మీకు ప్రాబ్లం ఏమవుతుంది అంటేను స్టిములస్ సరిగా రాకపోవడం వల్ల కూడా మీకు ఎజాక్యులేటరీ రిఫ్లెక్స్ కూడా కొందరికి సరిగా రాదు. ఊరికి అట్లా స్లైడ్ అయిపోతూ ఉంటుంది. స్లైడ్ అయినప్పుడు కావాల్సిన ఆర్గానిజం రాక కూడా స్పిల్లేజ్ సీమన్ అనేది కరెక్ట్గా రాదు. సో విఎస్ నేను చెప్పించేది ఇంకా కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఉన్నాయి, మీకు జస్ట్ ఉజ్జాయింపుగా చెప్పాను నేను. ఇటువంటి గ్యాప్ అనండి, ప్లేస్ అనండి, తర్వాత నెంబర్ 3 వైడ్ మౌతున్న బాటిల్ అనండి, ఇలా అన్నీ కూడా క్రోడీకరించి సీమన్ టెస్ట్కు టెస్ట్ మీరు స్పర్మ్ ఇస్తేనే కరెక్ట్ రిపోర్ట్ వస్తుంది తప్ప ఏదో ఊరికే ఇచ్చిపోదాంలే బాగా మళ్ళీ ఆఫీస్కి పోవడం లేట్ అవుతుంది అనే కంగారులో సీమన్ టెస్ట్కు ఎప్పుడూ ఇవ్వద్దు. ఒకరోజు లేట్ అయినా, ఎందుకంటే 2 to 7 days gap కదా, ఒకరోజు అటు ఇటు అయినా పర్వాలేదు. ఈ 2 to 7 days గ్యాప్లో చక్కగా స్పర్మ్కి టెస్ట్ ఇస్తే మీకు రిజల్ట్ బాగా వస్తుంది. రెండోది, ఎందుకంటే తప్పుడు రిపోర్టు మిగతా దాంట్లో ఇచ్చినా పర్లేదు, ఇందులో తప్పుడు రిపోర్ట్ వచ్చిందనుకోండి మనం సైకలాజికల్గా చాలా డ్యామేజ్ అవుతాము. దాంతో రిలేషన్స్ కూడా దెబ్బతింటే. ఒకసారి ఏదో వచ్చింది 2 మిలియన్స్ అని వచ్చింది, పెళ్ళై 3 సంవత్సరాలు అయింది, 2 మిలియన్స్కు న్యాచురల్ pregnancy రాదు కదా, వాళ్ళ ఆవిడ ఈయన మీద కోపడం, పాపం ఆవిడ, ఇవన్నీ కూడా సోషల్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి మీకు. సో ఎస్, మీరు స్పర్మ్ టెస్ట్కి ఇచ్చేటప్పుడు నేను చెప్పిన జాగ్రత్తలు పాటిస్తే మీకు కరెక్ట్గా రిపోర్ట్ వచ్చే అవకాశమే ఉంటుంది. Thank you. Yes.